మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మకర రాశి వారికి పదిహేనవ తారీఖు తర్వాత అమావాస్యకి కొద్దిగా ముందు ఈ యొక్క వృత్తి వ్యాపారములు చేసుకునేటువంటి వారికి, ఉద్యోగస్తులకి ఈ యొక్క నవంబర్ నెలలో ఆర్థికపరమైనటువంటి చిక్కులు ఏమాత్రము ఉండవు. ధనలాభము ఆకర్షణీయముగా ఉంటుంది. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆకస్మికమైనటువంటి కొన్ని లాభాలు మీకు కలుగుతాయి. ఇక్కడ కొంతమందికి స్వజాతకము రీత్యా రాహుకేతువుల యొక్క మహర్దశ నడుస్తున్నటువంటి వారికి, శని మహర్దశ నడుస్తున్నటువంటి వారికి మీకంటే కూడా అధికారంలో కానీ లేకపోతే ఉద్యోగములో కానీ వ్యావహారికములో కానీ పెద్దవారితో కొంత గొడవ వాతావరణం ఏర్పడేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వారు, శని మహర్దశ నడుస్తున్నటువంటి వారు, రాహుకేతువుల యొక్క మహర్దశ నడుస్తున్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మధ్యవర్తిత్వం ద్వారా కొన్ని అపజయాలు మీకు వస్తాయి. మధ్యవర్తిత్వం ఉండటం ద్వారా కొంతమంది మిమ్మల్ని నిందించటము, నీచంగా మాట్లాడటము, మీ దాకా రావటము, మీకు ఎదురుకుండానే మాట్లాడటము కూడా జరుగుతుంది. కాబట్టి మకర రాశి జాతకులు మధ్యవర్తిత్వం ఉండకండి. అలాగే అనవసరమైనటువంటి విషయాలు కొన్ని కొన్ని మనకి సందర్భమే ఉండదు. మంచికి పోయాను సార్ అంటే కనుక మంచికి వెళితేనే ప్రమాదం. మంచి మనము చేయగలిగితే చేయాలి తప్ప మంచితో మనం వెళ్ళకూడదు. మంచి చేయటం వల్ల అది సమాజానికి తెలిస్తే పర్వాలేదు, మనకి మంచి అనిపించటం కాదు, నలుగురికి కూడా అది మంచి అని అనిపించాలి. అటువంటి పనుల ద్వారా పర్వాలేదు. కానీ ఏదో ఇంటికి వచ్చి అడిగాడు మిత్రుడు, నేను మధ్యవర్తిత్వం ఉండే డబ్బు ఇప్పించాను అంటే ఇరుక్కున్నాడు.
తీసుకున్నవాడు బాగానే ఉంటాడు, ఇచ్చినవాడు నీ మొహం చూసి ఇచ్చానని చెప్పి నిన్ను పిలుస్తాడు, నీకు అబాసపాలు. విద్యార్థులు ముఖ్యంగా అనవసరమైనటువంటి కార్యకలాపాల యందు మనసును పెట్టకండి. లీడర్షిప్ మీకు లేదా వదిలేయండి. ఆ క్వాలిఫికేషన్స్ మనకి లేనప్పుడు దూరంగా ఉండి మనము మన యొక్క విద్య అభ్యాసం మీద మనము దృష్టి పెట్టడం ఉత్తమం. అనవసరమైన గొడవలకి వెళ్ళి ఈ వయసులో ఇలాగే ఉంటుంది, ఇప్పుడు ఇలాగే చేస్తారు, అప్పుడు అలాగే చేస్తారు అని నీతులు మాట్లాడు ఒకటి. రెండోది, స్త్రీల యొక్క విషయములో మకర రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలచే మీకు ప్రమాదం పొంచి ఉన్నది. ఎందుకంటే వారేదో కావాల్సిగా ప్రమాదం ఇవ్వరు మీకు. మీ యొక్క ప్రవర్తన లక్షణం బట్టి మీకు కొన్ని ప్రమాదాలని తెచ్చిపెడతారు. శుభకార్యాలకి ఆహ్వానాలు అందుతాయి. భార్యాభర్తలు మకర రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే గనక భార్యాభర్తలు నూతనంగా వివాహమై ఒక మూడు సంవత్సరాల లోపు వివాహమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి సయోధ్య కుదరటం అనేది కొంత కష్టంగా ఉంది. కాబట్టి ఇక్కడ మీ యొక్క దాంపత్య జీవితంలో మకర రాశి వారు ఇతరుల యొక్క ప్రమేయాన్ని పూర్తిగా తగ్గించండి. మీ స్వనిర్ణయం మీద ఆధారపడి జీవితాన్ని గడపండి. నా భర్త మూర్ఖుడండి, లేకపోతే నా భార్య ఇటువంటిదండి అని మాత్రము మీరు పది మందికి చెప్పకండి. మీ తల్లిదండ్రులతో చర్చించి, మీ యొక్క శ్రేయోభిలాషులతో చర్చించుకుని, తనని మార్చుకోగలిగితే మార్చుకుని, మీరు మారగలిగితే మారి చక్కగా సంసారాన్ని నిలబెట్టుకుని సాగించండి. ఎవరు ఎవరికి కాదండి. ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి నమ్మి వచ్చినా, ఒక పురుషుడు ఒక స్త్రీని నమ్మినా ఇదే ధర్మరక్షణ. ప్రతిదానికి అనుమానమే ఒక పెనుభూతంలాగా తయారయ్యి దాంపత్య జీవితాన్ని పాడు చేస్తుంది. ఇది కూడా రాహుకేతువుల యొక్క ప్రభావము చేత జరుగుతుంది. ఈ యొక్క ద్వితీయార్ధములో మకర రాశి జాతకులకి ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశాల నుంచి కొంచెం మంచి ఆహ్వానాలు అందుతాయి. విదేశాల నుంచి మంచి ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగములో కొన్ని మార్పులు ఆనందాన్ని చేకూరుస్తాయి.
మద్యము తాగేటువంటి వారికి కొన్ని ప్రమాదాలు తప్పవు. అనారోగ్య సమస్యలు కూడా ద్వితీయార్ధములో మద్యము సేవించేటువంటి స్త్రీ పురుషులు ఎవరికైనా సరే విపరీతముగా ఉండి తత్కాలికముగా వెంటనే చికిత్స చేయాల్సినటువంటి సమస్యలు చాలా వస్తాయి. కాబట్టి మద్యము సేవించడము ఏమాత్రము మకర మకర రాశి వారికి మంచిది కాదు. జ్ఞానశక్తిని పెంచేటువంటి భగవతి ఆరాధనని చేయటము మనకి చాలా కలిసి వస్తుంది మకర రాశి వారికి. కాబట్టి ఎవరైతే కనుక మకర రాశి జాతకులు కొంత ఈ యొక్క మానసిక స్థితిలో ఇబ్బంది పడుతున్నారో, గోచారమురీత్యా ఇబ్బంది పడుతున్నారో, కొన్ని కొన్ని నోటి దాకా వచ్చి కూడా అందట్లేదండి, మాకు మాకు కొన్ని కొన్ని లభ్యపడట్లేదు, ఎంత చేసినా కూడా దారిద్ర్యం వెంటాడుతోంది, ఎక్కడో పొరపాటు జరుగుతోంది తెలియట్లేదు, వ్యాపారములో మా నష్టాన్ని మేము పసిగట్టలేకపోతున్నాం, అలాగే ఇంట్లో ఎంత సంపాదించినా ప్రశాంతత ఉండట్లేదు, కుమారుడు చూస్తే ఇలా ఉన్నాడు, కుమార్తె చూస్తే అలా ఉన్నది, భార్య చూస్తే ఇలా ఉంది, భర్త చూస్తే అలా ఉన్నాడు, కష్టాలతో జీవనం గడుపుతున్నాము అనుకున్నటువంటి మకర రాశి జాతకులు శ్రీ శుభంకరి సేవా సమితి కార్తీక మాసంలో నవంబర్ పదహారో తారీఖు నుంచి నవంబర్ ఇరవయో తారీఖు వరకు ఐదు రోజుల పాటు శ్రీకాళహస్తిలో కైకాలవారి కళ్యాణ మండపం పక్కన జయరాం రెసిడెన్సీ నందు శ్రీ శివపంచాయతన మహారుద్రయాగాన్ని చేస్తారు. ఈ యొక్క యాగంలో తాము తప్పకుండా గోత్రనామాలు నమోదు చేసుకోండి. జీవితం మారుతుంది. ఇంత పెద్ద క్షేత్రములో కలియుగములో శివక్షేత్రములో సుప్రసిద్ధమైనటువంటిది కాళహస్తి. ఎక్కడెక్కడ నుంచో భక్తులు అక్కడికి వచ్చి తామకి ఉన్నటువంటి సర్ప సంబంధితమైనటువంటి దోషాలను నివృత్తి చేసుకుంటారు. ఉత్తర కాశీగా అక్కడ పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. వాయులింగముగా ఈశ్వరుడు, జ్ఞాన ప్రసూనాంబగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తున్నారు. ఇదే క్షేత్రములో స్వామివారికి రాహుకేతువులని కవచంగా పెడతారు. బ్రహ్మ కూడా తనకి ఉన్నటువంటి సర్ప సంబంధితమైనటువంటి దోష నివృత్తికై అక్కడ పూజ చేశాడు అని గ్రంథాలు చెప్తున్నాయి. జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి అమ్మవారు దక్షిణామూర్తి, ఇంతమంది కలిగినటువంటి ఏకైక పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రములో రుద్రయాగంలో మన గోత్రనామాలతో జరిగాయి అంటే మనకి ఎటువంటి దారిద్ర్యం ఉన్నా తొలగటం తథ్యం. అంత శక్తి లేనటువంటి వారు ఇంట్లో అమ్మవారిని ఆరాధన చేసుకోండి. ఆసక్తి ఉన్నటువంటి వారు తప్పనిసరిగా సంప్రదించి తమ పేరుని నమోదు చేసుకోండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.